హాయ్ హలో గైస్, హలో అస్సలాము అలైకుం, నమస్కారం, ఆదాబ్, సత్ శ్రీ అకాల్, వణక్కం. ఏం లేదు ఫ్రెండ్స్, మీరందరూ శుక్రవారం చుట్టి ఉన్నారని నేను కూడా శుక్రవారం చుట్టికి వచ్చాను అనుకుంటే ఈ పెద్దన్న టిఫిన్ తినిపిస్తా అని చెప్పినాడు. అదే టిఫిన్ తినిపిస్తా అంటే అన్నాడు. కూర్చున్నాను ఇక్కడ చెట్ల మధ్యలో, చల్లగా ఉంది. ప్రస్తుతం బయట మాత్రం వేడి ఉంది. ఇంకేముంది ఫ్రెండ్స్ నేను చెప్పేది, ఎండాకాలము నీళ్ళు బాగా తాగండి, కొబ్బరి నీళ్ళు తాగండి, ఏమన్నా ఉంటే బీర్లు తాగండి తాగేటోళ్ళైతే. ఓకే, చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. బాయ్. హాయ్ హలో గాయ్స్, అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు శుక్రవారం, రంజాన్ తర్వాత రెండో శుక్రవారం. ఫస్ట్ శుక్రవారం పోవడానికి కుదరలేదు, రెండో శుక్రవారం పోతున్నాం మల్యాకి సిటీకి, Kuwait సిటీకి. చూడండి ఎంతమంది మనుషులు వస్తారో, ఫుల్ ఉంటారు జనాలు, ఎంజాయ్ పండగ. పోతాన్యా మొన్న ఫోన్ చేసి టిఫిన్కి పోదామంటే మళ్ళా చెట్ల మధ్యలో కూర్చున్నాను. ఓకే, వెయిట్ చేద్దాం, బస్సు వచ్చేదాకా బస్సు కోసం కూడా వేచి ఉన్నా. వెయిటింగ్ ఫర్ you Mariya. చూడండి అన్న వచ్చాడు. పోతున్నాము, టిఫిన్ కోసం పోతున్నాము. పెద్ద మనిషిని ఫోన్ చేసినాను, పెద్ద మనిషిని కూడా చూపిస్తాను చూడండి. పెద్ద మనిషి అంటే
పెద్ద మనిషి అంటే పొడుగ్గా ఉంటాడా, లావుగా ఉంటాడా?
అదే పొడుగు ఉండి మనిషి వింత ఆకారంగా ఉంటాడు.
ఆ రోజు జానా పెద్దోడు కొలిసిన మనిషి.
మనిషి.
పెద్ద మనిషి.
పెద్ద మనిషి.
నిన్ననే నిన్ననే కడుపు నొస్తుందని చెప్పినాడు.
ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ఈరోజు దోశలు అంట, కారం కారం దోశలు, ఇడ్లీ ఇడ్లీ దోశలు, ఉప్మా ఉప్మా దోశలు, ఇంకేమన్నా చట్నీ చట్నీ దోశలు.
ఓ, ఉద్ది వడ ఉంటుంది, అలసంద వడలు ఉంటాయి,
ఉద్ది కూడా ఉంటుందంట, కారం ఉంటుంది, పచ్చి కారమా ఒట్టి కారమా సుప్ప కారమా ఎర్ర కారం అంట, ఎర్రగా ఉంటుందంట కారం.
ఎర్రకారం,
పోయి తిందాం, గుడ్డు దోశ అంట.
ఓకే, మేము చెప్పిన మాటలన్నీ ఊహించుకొని తినేయండి మీరే.
పోతాం, చూపిస్తాం చూడండి. ఈ మనిషి పెద్ద మనిషి.
పెద్ద మనిషి అంటే ఇతనే.
ఇతనే. చుట్టికి వస్తాడు, 100 దినాలు 100 దినాలు పందెం కడతాన్నాడు. మొహం చూడు ఎట్టుందన్న, చుట్టికి వస్తాడంట, చుట్టికి వస్తాడంట.
రెడీ కూడా కాలేదు.
పందెం కట్టినా నువ్వు రాలేదని అట్నే అయింది, రాలేడు చుట్టికి. ఇద్దరు బిత్తరు సాయిబు ఇతను, ఏం పీకలేడు ఎక్కువలేడు.
ఆ పక్కన క్రాస్ చేయాలి. యూరియా స్వామి మీకు లైసెన్స్ ఇచ్చిన.
అవునా? 100 దినాలు పందెం పెట్టినా అన్న, 100 కాదంట, రూపాయి దినాలు 100 దినాలంట. రూపాయి దినాలు 100 దినాలు ఎవరు పెడతా అన్న పందాలు?
ఎవరు పెడతారయ్యా?
కొంతమంది ఏంటన్నా రాడు, చుట్టుకి రాడు ఇతను, నాకు తెలుసు. అది వేస్ట్ ముఖం చూడండి. శనికి వేళ బుద్ధి బేగాల ముఖం అంటుంది మనిషిది.
బుద్ధి వేళ తెల్లగా ఉంటే నువ్వు
తెల్లగుంటా అన్ని అట్టే అట్టే చేద్దాం.
లే, ముఖం నల్లగా ఉంది.
చూడండి, నల్లగా ఉందండి మనిషి.
పౌడర్ లేదు, ఏం లేదు.
Okay bye bye bye.
వాడు లెక్కే పడుతుంది.
దోశలు చూపిస్తా.
ఆవాలు ఉంటాయని.
వచ్చినాం వచ్చినాం దోశలకి.
ఈ వడలు బా, ఉల్లి వడలు లేవు, అలసంద వడలు ఉన్నాయి.
దోశల కోసం వెయిటింగ్. అదే బర్బ కమ్ము చేయలేదు అజ్ఞ అజ్ఞ కమ్ము చేయలేదు. వచ్చేసింది దోశ, గుడ్డు దోశ,
ఇది చట్నీ ఎప్పుడు చూస్తుంటారో చూస్తుంటారో.
చట్నీ.
ఇది చట్నీ.
ఇదేనా ఎర్ర చట్నీ? ఈడ ఉంది నువ్వు.
ఎర్రకారం.
ఎర్రకారం అంటారా? చట్నీ కదా. అదేంది అట్ట వేసేసాము.